జరిగినటువంటి భూ అక్రమాలపై కలెక్టర్ గారు సమగ్ర విచారణ
జరపాలి.
పంచాలి.
పంచాలి ప్రభుత్వ భూములు పేదలకు కలెక్టర్ గారు జరపాలి. కొత్తమారి భూముల కుంభకోణాలని విచారణ జరపాలి.
జరపాలి,
కలెక్టర్ గారు
విచారణ జరపాలి,
జరపాలి. ప్రజల భూములను అక్రమంగా అవుతున్నటువంటి భూములు విచారణ జరపాలి.
జరపాలి, జరపాలి,
కలెక్టర్ విచారణ జరపాలి. మూడు వందల ఎనభై ఆరు నుండి మూడు వందల నుండి మూడు వందల ఎనభై ఆరు సర్వే నంబర్ వరకు జరుగుతున్నటువంటి మూడు వందల యాభై మూడు వందల యాభై ఎకరాల అక్రమ భూమిని మూడు వందల యాభై అక్రమ భూమిని పేదలకు,
జరగాలి.
పంచాలి,
మూడు వందల యాభై అక్రమ భూమిని పేదలకు, భూ కబ్జాదారుల దగ్గర నుండి పేదలకు,
పంచాలి,
తీయాలి,
భూ కబ్జాదారుల నుండి భూమిని పేదలకు పంచాలి.
పంచాలి,
ఎస్టీలకు భూముల్ని ఒక్కొక్క కుటుంబానికి యాభై సెంట్లు లెక్కన భూములు, యాభై సెంట్లు లెక్కన భూములు, యాభై సెంట్ల భూములు కొత్తమారి కుప్పం అన్యాయకరమైనటువంటి భూమిని సమగ్ర
పంచాలి, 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 పంచాలి.
దారి కూడా మళ్ళీ వేసినారా?
ఆ? ఆ?
దారి కూడా
దారి లేదు దీనికి, అడిగి పోయేదానికి దారి.
చేసినారు. వీళ్ళు పాపం చంచేపుగా ఇక్కడ ఉన్నారంట.
ఆడు ఆడున్నాం మేము.
కంచె వేసేసి ఉన్నారు.
ఎట్లా వచ్చినారమ్మా మీరు?
ఆ ఇట్రమ్మనేసి చెప్పిన నేను ఏడకొస్తున్నా.
ఈ మధ్య చేసినారు, ఎందుకంటే క్యాష్ ఇచ్చి
ఈ గడ్డి అంటే ఇది మేత పరబోకు.
ఆల్రెడీ ఇంకొక ఆయన ఆయన డబ్బులు ఇచ్చి చేసుకున్నాడు. జస్ట్ ఒక మూడు నెలల ముందు అంతే, మూడు నెలలు నాలుగు నెలలు అవుతుంది.
ఆడ కూడా గొల్లు ఉండిందా? ఉండదు కదా,
ఇది ఇదే మరమిట్టి, ఇదే మర ఇదే మరమిట్టి.
రాళ్ళు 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 కూడా ఉన్నట్టుగా ఉంది కదా. ధర్నా చేసి ప్రారంభిస్తాం. మరుసటి రోజు రోజు ఐదు మంది ఐదు మంది ఐదు మంది
కొని వాళ్ళ పేర్లు ఈ రోజు ఉదయం చెప్తే రేపు ఉదయం వచ్చి వాళ్ళు కూర్చోవాల. అది కానీ తప్పింది అనుకో, ఒక్క రోజు తప్పితే ఒకటి సర్వీస్ కట్ అయిపోయినట్టు అంతే.
మళ్ళా గొర్రెలు గడిపోయినారు, మా యొక్క గొల్లు బాగాలేదు.
రోజుకు ఐదు మంది
ఐదు మంది నాలుగు వేస్తారు,
మొదటి రోజు అందరు రావాలి మోహన్ రెడ్డి.
రెడీ చేస్తాము.
నాలుగు వేస్తారు. మాకు సంబంధించి ఇంకా మా ఫ్రెండ్స్ వాళ్ళందరూ కూడా మేము పిలుస్తాం, అర్థమైందా?
చదరకుండా పెట్టారు చెట్టు కూడా లేకుండా.
ఆ రోజు మనం బ్యానర్ వెనక పెడతాం, ఏమని కొత్త మారికుప్పంలో భూమి మీద జరిగిన అక్రమాలపై కలెక్టర్ గారు విచారణ చేపట్టాలి, సమగ్ర విచారణ చేయాలి, నిరాహార దీక్ష అని పెట్టి కూర్చుంటాం.
కొత్తమారి కుప్పం సత్యవేడు నియోజకవర్గంలో ఉన్నటువంటి గ్రామస్తులు ఇక్కడ సర్వే నెంబరు మూడు వందల నుండి మూడు వందల ఎనభై ఆరు వరకు దాదాపు మూడు వందల యాభై ఎకరాల భూమిని అన్యాయకృతమయ్యి భూ కబ్జాదారులు ఆక్రమించుకొని కొంతమంది ఎస్టీలు, ఎస్సీలు, ఓబీసీలు మొత్తం కూడా భూముల్లో తగిలిన చెట్లు నాటుకున్నా కూడా అగ్రవర్ణాలు దాన్ని మొత్తం హ్యాండ్ ఓవర్ చేసుకొని మాకు రాజకీయ పలుకుబడులు ఉన్నాయి, మీరు ఎవరికి చెప్పుకున్నా మాకు అభ్యంతరం లేదని చెప్పేసి అని వారిని భయాందోళనకు గురి చేసి ఇబ్బంది పెడతా ఉండడంతో గత పదహైదు రోజుల క్రితం జిల్లా కలెక్టర్ యంత్రాంగం కలెక్టర్ కార్యాలయం దగ్గర ఇక్కడ ఉన్నటువంటి ఎస్టీలు, ఎస్సీలు, ఓబీసీలు మొత్తం కూడా కలిసి అక్కడ ధర్నా చేసి కలెక్టర్ గారికి అర్జీ ఇవ్వడం జరిగింది. కలెక్టర్ గారు జాయింట్ కలెక్టర్కు రాసి మొత్తం విచారణ, సమగ్ర విచారణ జరపమని చెప్పేసి అని రాయడం జరిగింది. ఈ రోజుకి దాదాపుగా పదహైదు ఇరవై రోజులు అవుతా ఉన్నా కూడా ఇక్కడికి రెవెన్యూ అధికారులు కదిలి రాలేదు అనంటే మరి రెవెన్యూ అధికారులకు ఎన్ని లక్షల రూపాయలు లంచం ముట్టిందని అనుమానాలు కదులు కలగ కలుగుతూ ఉన్నాయి గ్రామస్తులకు. దాదాపుగా నూట ఇరవై నుండి రెండు వందల కుటుంబాలు పైబడి ఉన్నటువంటి భూములు, ఇండ్లు ఉన్నాయి, ఎస్టీలు ఉన్నారు, అదేవిధంగా ఓబీసీలు ఉన్నారు, రకరకాలైనటువంటి వాళ్ళు దాదాపు మూడు కుటు మూడు వందల కుటుంబాలు ఉన్నటువంటి వారికి వాళ్ళు ఏమి ఐదు ఎకరాలు పది ఎకరాలు అడగల, ఒక్కొక్క కుటుంబానికి ఐదు యాభై సెంట్లు ఇమ్మని చెప్పేసి అని అడుగుతూ ఉన్నాం. వాళ్ళు చిన్న చిన్న పైర్లు పెట్టుకొని బతకడానికి, లేదో అడవికి మేకలు తోలుకొని గొర్రెలు మేపుకోవడానికి స్థలానికి ఉపయోగించడానికి అడుగుతూ ఉన్నారు. ఇవాళ మూడు వందల యాభై ఎకరాలు కబ్జా అవుతూ ఉంటే జాయింట్ కలెక్టరు ఇక్కడ ఉన్నటువంటి ఎంఆర్ఓ, ఆర్డీఓ గారు ఏం చేస్తున్నారు అని చెప్పేసి మేము సిపిఐకి అడుగుతూ ఉన్నాం. అందుకోసం ఈవేళ సిపిఐ బృందం గ్రామస్తులతో కలిసి ఈ మూడు వందల ఎనభై నుండి మూడు వందల నుండి మూడు వందల ఎనభై ఆరు సర్వే నెంబర్ వరకు మూడు వందల యాభై ఎకరాల భూమిని పరిశీలించడం జరిగింది. ఈ భూమిని పరిశీలించిన తర్వాత ఇక్కడ ఈ భూముల్లో అక్రమాలు జరిగినాయని చెప్పేసి అని మేము నిర్ధారణకు రావడం జరిగింది. ఇప్పటికైనా జిల్లా కలెక్టర్ గారు కింద స్థాయిలో ఉన్నటువంటి అధికారులపైన నెపం నెట్టి ఉండకుండా కలెక్టర్ గారు సమగ్ర విచారణ జరపాలి. జరపకపోతే ఖచ్చితంగా గ్రామస్తులు అందరూ కలిసి ఎంఆర్ఓ ఆఫీస్ ద్వారా నిరసన దీక్షలు చేపడతాం. అది కంటిన్యూషన్గా నిరసన దీక్షలు చేపట్టి అక్కడ ఉన్నటువంటి ఈ భూములను మొత్తం కూడా సమగ్ర విచారణ జరిపించి ఈ కొత్తమారి కుప్పానికి సంబంధించినటువంటి గ్రామస్తులకు భూములు పంచేంత వరకు ఈ పోరాటం సిపిఐ ఎర్ర జెండా వాళ్ళకి అండగా ఉంటుందని చెప్పేసి అని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.